Good evening, welcome to India three sixty. లెబనాన్పై Israel మళ్లీ దాడి చేసింది. ఈసారి దాడిలో డెబ్బై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడుల విషయంలో ఇరు వర్గాలు సంయమనం పాటించాలని ప్రపంచ దేశాలు పిలుపునిస్తున్నాయి. అటు hezbollah, ఇటు ఇజ్రాయిల్ ఏమాత్రం ఆ పిలుపులను పట్టించుకోవటం లేదు. hezbollah వందల రాకెట్స్తో ఇజ్రాయిల్పై దాడి చేస్తోంది. ఇజ్రాయిల్ మాత్రం ఫైటర్ జెట్లతో దాడులకు దిగుతోంది. ప్రస్తుతం రెండో దశలోనూ దాడులు నిర్వహించింది. మొత్తం దాడుల్లో ఆరు వందల ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇది అంతం కాదని, ఆరంభం మాత్రమే అని ఇజ్రాయిల్ సంకేతాలిస్తోంది. అసలు కథ ఇప్పుడే స్టార్ట్ అని అంటోంది. తాజా పరిణామాలను పరిశీలిస్తే ఇజ్రాయిల్ భూతల దాడులకు సిద్ధమైందా, పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగుతోందా అన్న సందేహాలు కలుగుతున్నాయి.
లెబనాన్పై ఇజ్రాయిల్ యుద్ధానికి సిద్ధమైందా? లెబనాన్ ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణ ఏమైంది? పశ్చిమాసియాలో అసలేం జరుగుతోంది? పశ్చిమాసియాను యుద్ధం భయాలు వెంటాడుతున్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కీలకమైన సవాల్ను ఎదుర్కొంటున్నారు. లెబనాన్ విషయంలో కాల్పుల విరమణకు వస్తారా, లేక పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగుతారా? గత ఏడాది మాత్రం ఆయన యుద్ధాన్ని ఎంచుకున్నారు. అయితే ఇప్పుడు కూడా మళ్లీ యుద్ధాన్ని ఎంచుకుంటున్నారు. ప్రస్తుతం లెబనాన్పై మరో రౌండ్ దాడులకు ఇజ్రాయెల్ దిగింది. ఈ దాడుల్లో డెబ్బై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో లెబనాన్లో మొత్తం మృతుల సంఖ్య ఆరు వందల ఇరవైకి చేరుకుంది. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసింది. దానికి ప్రతీకారంగా గాజాపై ప్రారంభంలో ఇజ్రాయెల్ ఇప్పుడు లెబనాన్పై చేస్తున్న తరహాలోనే దాడులు చేసింది. మొదట భీకరమైన వైమానిక దాడులు చేసింది. ఆ తర్వాత భూతల దాడులకు దిగింది. తాజాగా భూతల దాడులపై Israel army chief Herzi Halevi ఇప్పటికే సంకేతాలు ఇచ్చారు. ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు రోజంతా దాడులు చేసినట్లు ఆర్మీ చీఫ్ తెలిపారు. భూతల దాడులకు వైమానిక దాడులు బాటలు వేస్తాయని వెల్లడించారు. hezbollah దాడులను పెంచిందని తెలిపారు. hezbollah దాడులను అడ్డుకుంటున్నామని, సైన్యం సిద్ధంగా ఉండాలని హెర్జీ హలేవి తెలిపారు. మరోవైపు hezbollah సైతం భారీగా రాకెట్లతో దాడులకు దిగుతోంది. డజన్ల కొద్ది రాకెట్లను ఇజ్రాయెల్పై ప్రయోగిస్తోంది. అంతేకాదు, ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ కార్యాలయాన్ని కూడా hezbollah టార్గెట్ చేసింది. hezbollah దాడుల్లో మొసాద్ కార్యాలయం స్వల్పంగా దెబ్బతిన్నది. కేవలం ఇద్దరికి మాత్రమే గాయాలయ్యాయి. ఒకవేళ పూర్తి స్థాయిలో ఇజ్రాయెల్ యుద్ధానికి దిగితే పశ్చిమాసియా పరిణామాలు పూర్తిగా మారనున్నాయి. ఎందుకంటే తమ వద్ద లక్ష మంది ఫైటర్లు ఉన్నట్టు hezbollah చెబుతోంది. వారి వద్ద లక్ష యాభై వేల రాకెట్లు ఉన్నట్టు తెలుస్తోంది. వాటితో పాటు ఇరేనియన్ బ్యాలిస్టిక్ మిసైళ్లు కూడా లెబనాన్ ఉగ్రవాద దళం వద్ద ఉన్నాయి. చాలా వరకు ఈ ఆయుధాలను భూగర్భంలో hezbollah దాచినట్టు తెలుస్తోంది. లెబనాన్లోని పలు ప్రాంతాల్లో తమ కమ్యూనికేషన్ కోసం భారీగా సొరంగ నెట్వర్క్లను ఏర్పాటు చేసుకుంది. ప్రధానంగా ఇజ్రాయెల్ నుంచి రక్షణకు ఈ సొరంగ నెట్వర్క్ను hezbollah ఉపయోగించుకుంటోంది. సొరంగాలను hezbollah ఉపయోగించుకోవడం రెండు వేల ఆరులోనే ప్రపంచానికి తెలిసింది. అప్పట్లో ముప్పై నాలుగు రోజుల పాటు hezbollah లెబనాన్ యుద్ధం చేశాయి. అప్పట్లో hezbollah ఫైటర్లు కాల్పుల విరమణకు పట్టుబట్టారు. మరో రకంగా చెప్పాలంటే ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ విజయం సాధించలేకపోయింది. అయితే ఈ యుద్ధంతో భారీ మూల్యమే చెల్లించుకోవలసి వచ్చింది. సుమారు పది లక్షల మంది లెబనీస్ ప్రజలు సొంత ఇళ్లను వదిలి వెళ్లిపోయారు. ఈ యుద్ధంతో లెబనాన్ రెండు వందల ఎనభై కోట్ల డాలర్ల నష్టాన్ని మూటగట్టుకుంది. మరోవైపు ఇజ్రాయెల్కు నూట ఇరవై కోట్ల డాలర్ల నష్టం వాటిల్లింది. ఒకవేళ లెబనాన్పై ఇజ్రాయెల్ యుద్ధానికి దిగితే ఇరాన్ కూడా ఎంట్రీ ఇచ్చే ప్రమాదం ఉంది. ఇజ్రాయెల్పై ఇప్పటికే పీకల్లోతు ప్రతీకారంతో తెహ్రాన్ రగిలిపోతోంది. సో ఇజ్రాయెల్పై దాడి చేయడానికి ఇదే సరైన సమయంగా ఇరాన్ భావిస్తోంది. ఇక ఇజ్రాయెల్ రాజకీయంగా ఏకాకిగా మారుతోంది. ఇప్పటికే ఇజ్రాయెల్ రెండు వైపులా యుద్ధాన్ని చేస్తోంది. తాజాగా ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాక్చి వార్నింగ్ ఇచ్చారు. ఇరాన్ తన కీలక ప్రయోజనాలు కాపాడుకోవడం హక్కుగా భావిస్తోందని అబ్బాస్ చెప్పారు. లెబనాన్పై పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగితే చూస్తూ ఊరుకోదని స్పష్టం చేశారు. రెండు వేల ఆరులో జరిగిన యుద్ధంతో తక్కువ నష్టం వాటిల్లింది. నిజానికి అప్పటికి ఆ నష్టం చాలా తీవ్రమైనది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో లెబనాన్ యుద్ధానికి దిగితే మాత్రం విధ్వంసం తప్పదు. అందుకే ప్రపంచం ఉద్రిక్తతల్ని తగ్గించాలని కోరుతోంది. యుఎస్, ఫ్రాన్స్ దేశాలు ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణకు పిలుపునిచ్చాయి. సింపుల్ గా చెప్పాలంటే తాత్కాలిక శాంతి ఒప్పందం. ఆలోగా పరిస్థితులు శాశ్వతంగా చక్కబడతాయని, ఉద్రిక్తతలు కూడా తగ్గుతాయని ఆ రెండు దేశాలు ఆశిస్తున్నాయి. ఈ ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణకు మొత్తం పన్నెండు దేశాలు మద్దతునిస్తున్నాయి. ఇజ్రాయెల్ లెబనాన్ సరిహద్దుల్లో ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణకు తాము పిలుపునిచ్చినట్టు అమెరికా అధ్యక్షుడు బైడెన్ తెలిపారు. దీనికి యూరోప్, అరబ్ దేశాల నుంచి కూడా మద్దతు లభిస్తోందని చెప్పారు. లేదంటే యుద్ధం మరింతగా విస్తరిస్తుందని బైడెన్ ఆందోళన వ్యక్తం చేశారు. లెబనాన్లో యుద్ధాన్ని తాము కోరుకోవడం లేదని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ చెప్పారు. అందుకే తాము కాల్పుల విరమణకు పిలుపునిస్తున్నట్టు తెలిపారు. లెబనాన్పై దాడులకు దిగొద్దని, ఇజ్రాయెల్కు ఇజ్రాయెల్పై రాకెట్లను ప్రయోగించొద్దని hezbollah ను కోరుతున్నామన్నారు. అయితే ఇక్కడ ఓ సమస్య ఉంది. ఈ కాల్పుల విరమణ పిలుపులకు ఇజ్రాయెల్ స్పందించడం లేదు. కాల్పుల విరమణ కేవలం పన్నెండు దేశాల ఆధ్వర్యంలోని ప్రకటన మాత్రమే. కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ ఒప్పుకుంటుందని మీరు భావిస్తే మీకు నెతన్యాహు గురించి తెలియదనే చెప్పాలి. అయితే కఠినమైన నిర్ణయం తీసుకునే అవకాశం లేదా అంటే ఉంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నుంచి అలాంటి ప్రకటన రావాల్సి ఉంటుంది. అయితే లెబనాన్ కాల్పుల విరమణపై ఫ్రాన్స్, బ్రిటన్ ప్రతిపాదన తెచ్చాయి. కానీ దాన్ని అమెరికా చంపేసింది. ఆ ప్రతిపాదనలోని కొన్ని పదాలతో సమస్యలు ఉన్నాయని అగ్రదేశం తిరస్కరించింది. ఇక కొత్త ప్రతిపాదన ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణను ఇజ్రాయెల్ తిరస్కరించింది. ఉత్తరాదిలో కాల్పుల విరమణ ఏదీ లేదని తాజాగా ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి తెలిపారు. ఉగ్రవాద సంస్థ hezbollah కు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని తేల్చి చెప్పేశారు. ఉత్తరాదిలోని మంత్రి పేర్కొనడం హాస్యాస్పదంగా ఉంది. అలానే దక్షిణాదిలో కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ ఒప్పుకున్నట్టు చెప్పడం విచిత్రమే. ఈ యుద్ధం విరమణకిచ్చే ఎలాంటి సూచనల్ని కూడా ఇజ్రాయెల్ పట్టించుకోవడం లేదు. ఐక్యరాజ్య సమితి, అరబ్ దేశాలు, సొంత మిత్ర దేశాలతో పాటు ప్రతి ఒక్కరూ యుద్ధాన్ని ఆపేయాలని ఇజ్రాయెల్ని కోరుతున్నారు. కానీ ఆ దేశ ప్రధాని నెతన్యాహు మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. దారుణమైన పరిస్థితులను ఎదుర్కొనేందుకు చాలా దేశాలు సన్నద్ధమవుతున్నాయి. చాలా వరకు తమ ఇళ్లను, గ్రామాలను, పట్టణాలను ఖాళీ చేయాలని లెబనాన్ కోరుతోంది. ఇప్పటికే మధ్యధరా సముద్రానికి అమెరికా, బ్రిటన్ తమ సైన్యాన్ని తరలించాయి. తమ వాళ్లను తరలించేందుకు మాత్రమేనని ఆ రెండు దేశాలు చెబుతున్నాయి. తుర్కియే, ఇండియా, ఆస్ట్రేలియా దేశాలు కూడా తమ పౌరులను తరలించేందుకు సిద్ధమవుతున్నాయి. గత నలభై ఎనిమిది గంటల్లో మూడు మార్గదర్శకాలను భారత ఎంబసీ విడుదల చేసింది.
చివరి మార్గదర్శకం ఏమిటంటే వెంటనే లెబనాన్ విడిచి వెళ్లిపోవాలని భారతీయులకు బీరుట్లోని ఇండియన్ ఎంబసీ హెచ్చరించింది. చైనా కూడా ఈ తరహాలోనే హెచ్చరికల్ని జారీ చేసింది. అయితే పశ్చిమాసియాలో సంకేతాలు మాత్రం ఆందోళనకరంగా మారాయి. కానీ నెతన్యాహుకు మాత్రం గొప్పగా ఉన్నాయి. అతడు కోరుకునేది కూడా అదే. గాజాలో చేసిన యుద్ధం కారణంగా ఇజ్రాయిలీ ప్రజల్లో నెతన్యాహు తీవ్ర వ్యతిరేకతని మూటగట్టుకున్నాడు. కానీ hezbollah వారితో మాత్రం అతడి పాపులారిటీ అమాంతంగా పెరిగింది. ఉత్తర ఇజ్రాయెల్ ప్రాంతాల నుంచి డెబ్బై వేల మంది ప్రజలు వివిధ ప్రాంతాలకు వెళ్లిపోయారు. hezbollah మౌనంగా ఉంటేనే వారు తిరిగి ఇళ్లకు చేరుకోగలరు. చాలా వరకు ఇజ్రాయేలీలు ఉత్తరాదిలో యుద్ధానికి మద్దతు పలుకుతున్నారు. మరికొన్ని రోజుల్లో ఈ విషయంపై మరింత క్లారిటీ రానుంది. తాజాగా నెతన్యాహు న్యూయార్క్కు చేరుకున్నారు. ఐక్యరాజ్య సమితి సాధారణ సమావేశంలో ఇజ్రాయెల్ ప్రధాని పాల్గొనే అవకాశం ఉంది. ఇజ్రాయెల్ శాంతియుతంగా ఉన్న సమయంలోనూ నెతన్యాహు ప్రసంగం నాటకీయంగా ఉండేది. తాజా పరిణామాల నేపథ్యంలో అతడి వ్యాఖ్యలు తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. తాజాగా పాలస్తీనా అధ్యక్షుడు మొహమ్మద్ అబ్బాస్ ప్రసంగించారు. గాజాలో ఇజ్రాయెల్ మారణహోమం సృష్టిస్తోందంటూ అబ్బాస్ ఆరోపించారు. పాలస్తీనియన్లు తమ భూమిని వదలొద్దంటూ సూచించారు. తమ శత్రువులు తమ మిత్రులు ఉన్న అదే నగరంలో ఇప్పుడు నెతన్యాహు ఉన్నారు. నిజానికి దౌత్యపరమైన పరిష్కారాలకు ఇది మంచి సమయం. కూర్చొని మాట్లాడుకుంటే ఎలాంటి సమస్యైనా పరిష్కారం అవుతుంది. శాంతి చర్చలకు ఆస్కారం కూడా ఉంది. ప్రస్తుతం పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. వాస్తవానికి దౌత్యంపై నెతన్యాహు ఇప్పుడు అస్సలు ఆలోచించడం లేదు. అయితే న్యూయార్క్లో ఏం జరుగుతుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.